తన కోపమే తన శత్రువు, తన అత్యుత్సాహమే తనకి ప్రమాదం. ఇది అందరికీ కూడా వర్తిస్తుంది. మన కోపమే మనకు శత్రువుగా మారుతుంది. మోహన్ బాబు గారి విషయంలో అదే జరిగింది. తన కోపమే అప్పుడప్పుడు తనకి శత్రువుగా మారుతూ ఉంటుంది. మొన్న జర్నలిస్టులపై చేసినటువంటి దాడి, ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక జర్నలిస్టుపైనే ఆయన మైక్ విసిరేయడం, అది రికార్డ్ అవ్వడం, దాంతో వాళ్ళు అందరూ కూడా ఆయనపై హత్యాయత్నం కేసు అయితే నమోదు చేశారు. పోలీసులు కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అలాగే మీడియా కూడా అత్యుత్సాహం చూపించింది అప్పుడు. అంటే మరి మీడియాకి ఒక స్వేచ్ఛ ఉంటుంది, కానీ ఆ స్వేచ్ఛని దాటి వ్యక్తిగత విషయాలు కూడా బెడ్రూమ్ వరకు వెళ్ళిపోయి షూట్ చేయడం ఎంతవరకు సమంజసం? అందరికంటే మనమే ముందు షూట్ చేయాలి, మనమే అందరికంటే ముందు ప్రజలకు చెప్పాలనే అత్యుత్సాహం, రేటింగ్ల కోసం, ఇవన్నీ కూడా ఆ తాపత్రయపడే ఈ పోటీ ప్రపంచంలో మీడియా కొన్ని విషయాలను అయితే మర్చిపోతుందన్నది కొంతమంది విమర్శిస్తున్నటువంటి మాట. అయితే ఇప్పుడు మోహన్ బాబు గారిని కూడా ఎవరు సమర్థించడం లేదు. ఆయన కూడా తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి, ఎక్కడ ఏ విధంగా ప్రదర్శించాలో ఆ విధంగా ప్రదర్శించకపోతే ఈరోజు జరిగే పరిణామాలే జరుగుతాయి. అయితే ఇప్పుడు ఆయనపై కేసు నమోదు అవడంతో ఆయనైతే పోలీసులు తదుపరి విచారణ జరపకుండా తనకి బెయిల్ మంజూరు చేయాలని హైకోర్టులో అయితే పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఆయన పిటిషన్ అయితే కోర్టు తిరస్కరించింది. గురువారానికి అయితే వాయిదా వేసింది.